మహిళా స్వయం సహాయక సంఘాలకు ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇస్తుందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ చెప్పారు. మారేడుపల్లిలో జరిగిన ప్రజాపాలన విజయోత్సవాలలో ఆయన మాట్లాడారు. ఆయన 240 మంది మహిళలకు 2 కోట్ల 36 లక్షల విలువైన చెక్కులను అందజేశారు. Cantonment board joint CEO Vijay Pallavi, మోస్మా అధికారి ప్రకాష్, బ్యాంక్ అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళల సాధికారతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలనేదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలందరూ ఆర్థికంగా కరోడుపతులు అయినప్పుడు కుటుంబాలు ఆనందంగా ఉంటది. కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే తెలంగాణ రాష్ట్రం అంతటా బాగుంటుందనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మీకు ఇదే మాదిరిగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి మీకు డబ్బులు వస్తుండే, వచ్చిన డబ్బులని మీరందరూ ఏదో ఒక ఖర్చులకు వాడుకున్న వాళ్ళు, ఏదో అప్పులకు వాడుకునేవారు. తర్వాత మీరు కిస్తీలు కట్టడానికి కూడా చాలా కష్టమైన పరిస్థితి ఉండే. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇలా చేస్తే రుణాలు ఇచ్చిన సంతోషం ప్రభుత్వాలకు ఉంటుండొచ్చు, కానీ కుటుంబాలు బాగుపడదు, సమాజం బాగుండదు అనే ఉద్దేశంతో సమాజం బాగుండాలంటే ఏం చేయాలనే ఒక ఆలోచనతోటి మహిళలని బిజినెస్ ఉమెన్స్ చేసినప్పుడే సమాజం బాగుపడుతుందనే ఉద్దేశంతో ఇందిరా మహిళా శక్తి అని ఇలాంటి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరమైన విషయం.